స్టూడెంట్స్ నేను ఈ ఫిజిక్స్ సార్ని ఈరోజు మనం రేపు మీరు రాయబోయే ఈఏపి సెట్ ఎంసెట్ సంబంధించి వర్క్ పవర్ ఎనర్జీ అనేటువంటి చాప్టర్లో మోస్ట్ ఎక్స్పెక్టెడ్ న్యూమరికల్ చూద్దామా అంటే ఇప్పుడు వరకు ప్రీవియస్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్కి పేర్లగా ఇప్పుడు మీకు ఇవ్వదగ్గాయి ఒకసారి చూద్దాం చాప్టర్ పేరు వర్క్ ఎనర్జీ అండ్ పవర్ ఇందులో మనకి ఓ క్వశ్చన్ ఖచ్చితంగా ఇస్తున్నాడు వర్క్ ఎనర్జీ పవర్ లో ఎంసెట్ కి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ న్యూమరికల్స్ ఓ ప్రాబ్లమ్ చూద్దాం ఏ టూ కేజీ ఆబ్జెక్ట్ ఈస్ మూవింగ్ విత్ స్పీడ్ మాస్ ఇచ్చాడు పెలాస్టిక్ ఇచ్చాడు కైంటిక్ ఎనర్జీ కనుక్కోమంటున్నాడు ఫార్ నైన్టీ హాఫ్ ఎంఎస్వేర్ కదా హాఫ్ మాస్ టూ పెలాస్టిక్ ఫోర్ ఇచ్చాడు సక్ షుక్ చేసాం సిక్స్టీన్ వస్తున్నాం జోన్ కైంటిక్ ఎనర్జీ ఫైన్ ఔట్ చేస్తే సిక్స్టీన్ వస్తుంది తనకు ఉంది ఎనర్జీ కాబట్టి యూనిట్స్ జోవ్లో అవుతుంది అదేవిధంగా ఏ ఫోర్స్ ఆఫ్ టెన్ న్యూటన్ డిస్ప్లేసెస్ ఎన్ ఆబ్జెక్ట్ బై ఫైవ్ మీటర్ అంటే ఇక్కడ ఫోర్స్ ఇచ్చాడు ఇక్కడేమో డిస్టెన్స్ ఇచ్చాడు ఫైవ్ మీటర్స్ ఇన్ ద డైరెక్షన్ ఆఫ్ ద ఫోర్స్ ఫైండ్ ద వర్క్ డన్ వర్క్ డన్ ఫోర్స్ ఇన్ టు డిస్టెన్స్ ఫోర్స్ ద టెన్ డిస్టెన్స్ ఫైవ్ టెన్ ఫైవ్ ఆర్ ఫిఫ్టీన్ వర్క్ డన్ కాబట్టి యూనిట్ జౌల్స్ ఓకేనా అట్లా మనం ఈజీగానే ఉండేవా చేయండి ప్రాక్టీస్ చేయండి లాస్ట్ మూమెంట్ లో మీకు ఉపయోగపడే విధంగానే ఈ ఫ్రేమ్ చేస్తాం నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ ఏ బాడీ ఆఫ్ మాస్ ఫైవ్ కేజ్ మాస్ ఇచ్చాడు ఫాల్స్ ఫ్రమ్ హైట్ హైట్ ఇచ్చాడు టెన్ మీటర్ ఫైండ్ ద వర్క్ డన్ గ్రావిటేషన్ కోర్స్ వర్క్ డన్ కనుక్కోమన్నాడు వర్క్ డన్ అంటే ఎంజీగా మాస్ ఫైవ్ కేజ్ జీ నైన్ పాయింట్ ఎయిట్ హైట్ ఫార్టీ టెన్ ఇంచాడు టోటల్ గా ఇది మనం మల్టిప్లై చేస్తే ఫోర్ నైన్టీ వస్తుంది వర్క్ డన్ కాబట్టి జోడ్ వర్క్ డన్ కానీ ఎనర్జీ గాని అయితే యూనిట్స్ మనం జోర్ తీసుకుంటాం అదేవిధంగా ఇంకా స్ప్రింగ్ కి రిలవెంట్ గా ఆసలేషన్ చాప్టర్ లో చెప్పుకున్నాం అదే అదేవిధంగా స్ప్రింగ్ ఆ స్ప్రింగ్ కాన్స్టెంట్ కేడు టూ హండ్రెడ్ న్యూన్ పర్ మీటర్ కంప్రెస్డ్ పాయింట్ వన్ మీటర్ ఎక్స్ ఇచ్చాడు కంప్రెషన్ ఫైన్ ద దొటెన్షియల్ ఎనర్జీ ఫార్ కే టూ హండ్రెడ్ కంప్రెషన్ పాయింట్ వన్ ఇచ్చాడు ఓకేనా చేస్తే మీకు వన్ జవ్ వస్తుంది ఆన్సర్ వన్ జౌల్ ఏంటిది పొటెన్షియల్ ఎనర్జీకి సంబంధించి స్ప్రింగ్కి రిలవెంట్ గా తర్వాత మెషిన్ డస్ ఫైవ్ హండ్రెడ్ ఆఫ్ వర్క్ వర్క్ ఇచ్చడం ఎంత టైంలో టైము టెన్ సెకండ్స్ పవర్ ఫైండ్ అవుట్ చేయమన్నాడు పవర్ అంటే రేట్ ఆఫ్ డూయింగ్ వర్క్ ఏమో డబ్ల్యూ బైటి లేదా వర్క్ బై టైం సబ్స్క్రైప్ చేస్తే మీకు ఫిఫ్టీ వాట్ వస్తుంది ఓకేనా పవర్ క్యాలిక్యులేషన్ అదేవిధంగా ఈ మోడల్ ఇంపార్టెంట్ గా జోన్ వర్క్ రిలవెంట్ గా మోడల్ చూద్దాం ఫైన్ ద వర్క్ డన్ వెన్ యూ ఫోర్స్ ఫిఫ్టీన్ న్యూటన్ ఫోర్స్ ఫిఫ్టీన్ యూట్ నించడం డిస్ప్లేసెస్ బాడీ ఫోర్ మీటర్ డిస్ప్లేస్మెంట్ టు డి ఫోర్ మీటర్ అన్నాడు అట్ అన్ యాంగిల్ సిక్స్టీ డిగ్రీస్ తేట సిక్స్టీ డిగ్రీస్ అన్నాడు ఓకేనా ఫైన్ డిస్ప్లే విత్ ద డిస్ప్లేస్మెంట్ ఓకే వర్క్ వర్క్ అని కనుక్కోమనడం ఎఫ్ బార్డా డి బార్ అంటే ఎఫ్ డి కాస్ తేట రాయ్ ఎఫ్ ఎంత ఫిఫ్టీన్ డి ఎంత ఫోర్ కాస్ సిక్స్టీ రైటా దీన్ని సింప్లిఫై చేస్తే మీకు థర్టీ వస్తున్నాము వర్క్ కాబట్టి యూనిట్ ఓకేనా రైట్ నెక్స్ట్ జౌకేనా కనుక్కున్న మోడల్ ఏమో వర్క్ ఫైండ్ అవుట్ చేయటం ఈ మోడల్ చూద్దాం చూడండి ఇఫ్ యూ బాడీ హ్యాస్ కైంటిక్ ఎనర్జీ కైంటిక్ ఎనర్జీ ఇచ్చడం మాస్ ఇచ్చాడు బాడీ మాస్ లాస్ట్కి కనుక్కోమన్నాడు కైండిక్ ఎనర్జీ అంటే హాఫ్ ఎమ్మెల్ని స్వయరే కదా దీని నుంచి వీక్ రాస్తే రూట్ ఆఫ్ టూ కేఇ బైఎం కైండిక్ ఫోర్ ఫిఫ్టీ ఇచ్చాడు మాస్ ఫైవ్ ఇచ్చాడు సబ్ షూట్ చేస్తాం రూట్ వన్ ఎయిటీ ఒకవేళ వాడి దీన్ని సింప్లిఫై చేస్తే మీకు థర్టీన్ పాయింట్ ఫోర్ టూ మేటర్ పర్ సెకండ్ అని వస్తాం ఎలాస్టిక్ కాబట్టి ఎలాస్టిక్ కాబట్టి యూనిట్ టూ సెకండ్ ఓకేనా ఇట్లా మోడల్ చూడండి అదేవిధంగా ఏ బుల్లెట్ ఆఫ్ మాస్ ట్వంటీ గ్రామ్ గ్రామంలో ఇచ్చాడు కేజీలో మార్చాలి బై థౌజండ్ వేస్తే కేజీలో వస్తాయి మూవింగ్ విత్ త్రీ హండ్రెడ్ మీటర్ పర్ సెకండ్ స్పీడ్ ఇచ్చాడు మ్రాట్ టు రెస్ట్ జీరో పాయింట్ జీరో వన్ సెకండ్ ఇంత టైంలో రెస్ట్ లోకి వస్తుంది అన్నాడు ఫైన్ దోర్స్ యావరేజ్ ఫోర్స్ అంటే తెలుసుకో మనకి ఎఫ్ఇస్ ఈక్వల్ టు ఎంఏ కదా దట్ ఈజ్ ఏ అంటే రేట్ ఆఫ్ చేంజ్ ఆఫ్ వి యూ బై టీ అదే సబ్షూట్ చేస్తే వాల్యూస్ మీకు మైనస్ సిక్స్ హండ్రెడ్ నూట్ వస్తాము ఇక్కడ నెగిటివ్ ఏంటంటే ఇండికేట్స్ ఆపోజిట్ ఫోర్స్ ఇక్కడ వచ్చింది మీకు ఆపోజిట్ ఫోర్స్ కాబట్టి నెగిటివ్ లో ఆన్సర్ వస్తుంది రైట్ పవర్ కి రెలవెంట్ కింద చేసాం మళ్ళీ చూడండి ఒకసారి ఫైండ్ ద పవర్ ఆఫ్ అన్ ఇంజిన్ దట్ కెన్ బి డూ టూ థౌసండ్ డెవలప్ వర్క్ ఇన్ ఫైవ్ సెకండ్ టైం ఇచ్చాడు వర్క్ ఇచ్చాడు ఫార్ములా సబ్స్క్రూప్ చేస్తే డబ్ల్యూ బైటి టూ థౌజండ్ బై ఫైవ్ దట్ ఈస్ ఫోర్ హండ్రెడ్ యూనిట్ వచ్చేసి వాడ్ పవర్కి యూనిట్స్ వాటిలో అదే అదేవిధంగా ఏ ఫైవ్ కేజీ ఏ ఫిఫ్టీ కేజీ మాస్ ఇచ్చాడు బాడీ స్లైడ్స్ డౌన్ ఏ స్మూత్ ఇన్క్లైన్ హైట్ టెన్ మీటర్ హైట్ ఇచ్చాడు ఫైండ్ స్పీడ్ ఎట్ బాటమ్ మరి ఇది కండిషన్ ఏంటంటే పొటెన్షియల్ ఎనర్జీ ఎట్ టాప్ ఇజికల్డ్ కైంటిక్ ఎనర్జీ ఎట్ బాటమ్ చూసారా టాప్ టు బాటమ్ ఇచ్చాడు కదా అప్పుడు ఫొడెన్షియల్ ఎనర్జీ కూడా కైటిక్ ఎనర్జీ ఫార్ములా తీసుకుంటే లాస్ట్ రో టూ జిహెచ్ వస్తుంది టూ హెచ్ టెన్ రో టూ వన్ నైన్టీ సిక్స్ ఫోర్టీన్ ఫోర్టీన్ సార్ కాదు ఫోర్టీన్ వస్తుంది యూనిట్ టు మీటర్ పర్ సెకండ్ డైరెక్ట్ గా వీజిబుల్ టూ టాప్ టూ జీహెచ్ అని తీసుకోవచ్చు ఈ కాన్సెప్ట్ కి ఈ ఫార్ములా అయిందాకే చేసాము సేమ్ మోడల్ కూర్చోండి ఒకసారి ఒక ప్రాబ్లం ఏ కార్ ఆఫ్ మాస్ ఫైవ్ హండ్రెడ్ కేజీ మాస్ ఫైవ్ హండ్రెడ్ కేజీ ఇచ్చాడు మూవింగ్ విత్ సెవెంటీ టూ కిలోమీటర్ పర్వర్ మెడర్ లో మెడ పర్ సెకండ్ లో మార్చాలి సెవెంటీ టూ ఇంటూ ఫైవ్ బై ఎయిట్ ఇన్ ఇస్తే మీకు ట్వంటీ మీటర్ పర్ సెకండ్ వస్తుంది రెస్ట్ లో ఇచ్చాడు ఫైండ్ ద వర్క్ డన్ బై బ్రేక్స్ బ్రేక్స్ వల్ల ఎంత వరకు జరుగుతుందో ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు ఇనిషియల్ కైండిక్ ఎనర్జీ వచ్చేసి మనకి ఆఫ్ఎం తీసుకురా ఎం ఫైవ్ హండ్రెడ్ కేజీ పర్ సెకండ్ లో మార్చి ట్వంటీ వచ్చింది చేస్తే మీకు ఎంత వస్తున్నావు వన్ ల్యాక్ జవల్ వచ్చింది కదా ఇదే వర్క్ కదా సో వన్ ల్యాక్ జవులు అపోజిషన్ కాబట్టి మైనస్ వస్తుంది బ్రేక్ సప్లై చేయటం కాబట్టి ఆన్సర్ మీకు మైనస్ తో వచ్చింది ఒకసారి ఫైండ్ వర్క్ డన్ బై ఫ్రెక్షన్ టెన్ కేజీ మాస్ బ్లాక్ స్లైడ్స్ ఫైవ్ మీటర్ ఆన్ రఫ్ సర్ఫేస్ విత్ కోషన్ ఆఫ్ ఫ్రిక్షన్ పాయింట్ త్రీ ఇక్కడ ఏంటంటే ఫైనల్ గా కోషన్ ఆఫ్ ఫ్రిక్షన్ పాయింట్ త్రీ అని ఇచ్చాడు డిస్టెన్స్ వచ్చేసేము ఎంత ఇచ్చాడు ఫైవ్ మీటర్ ఇచ్చాడు తర్వాత మీ ఇచ్చాడు ఓకే మాస్ టెన్ కేజీ అన్నాడు ఇవి ఇచ్చాడు ఇవి ఇచ్చి వర్క్ వర్క్డన్ కనుక్కోమంటున్నాడు మరి వర్క్ డన్ అంటే వర్క్ డన్ ఇస్ ఈక్వల్ టు కదా బట్ ఫిక్షనల్ ఫోర్స్ కావండి మీ ఎంజీ తీసుకోవాలి మ్యూ వచ్చేసి పాయింట్ త్రీ ఎంజీ అంటే మనకి మాస్ టెన్ కేజీ ఇచ్చాడు జి నైన్ పాయింట్ ఎయిట్ కాబట్టి నైంటీ ఎయిట్ అవుతుంది సింప్లిఫై చేస్తే ట్వంటీ నైన్ పాయింట్ ఫోర్ న్ ఫిక్షనల్ ఫోర్స్ అవుతున్నాము బట్ వర్క్ అంటే ఫిక్షనల్ ఫోర్స్ ఇంటూ డిస్టెన్స్ ఫైవ్ మీటర్ డిస్టెన్స్ లో అడిగాడు కాబట్టి మైనస్ వన్ ఫార్టీ సెవెన్ జవులని వస్తుంది అది ఒకసారి సింప్లిఫై చేయండి ఇక్కడ చూడండి కైంటిక్ ఎనర్జీ ఇందా చేసాం మోడల్ లో అయినా ఒకసారి చూడండి ఇంపార్టెంట్ ఫైనల్ వెలాస్టి ఆఫ్ ఎ బాడీ ఆఫ్ మాస్ టూ కేజీ హ్యావింగ్ కైంటిక్ ఎనర్జీ హండ్రెడ్ సో వెలాస్టి కదా కనుకోమంది రూట్ ఆఫ్ టూ ఇంటూ కైంటిక్ ఎనర్జీ బై మాస్ కైంటిక్ ఎనర్జీ హండ్రెడ్ మాస్ టూ కేజీ షుక్ చేస్తే రూట్ హండ్రెడ్ రూట్ హండ్రెడ్ అండి టెన్ టెన్ జార్ కాబట్టి టెన్ మీటర్ పై సెకండ్ వెలాస్టి ఒకసారి చెక్ చేయండి ఇది పొటెన్షియల్ ఎనర్జీ వర్క్ డైరెక్ట్ చేసింది ఒకసారి చూద్దాం చూడండి మెషిన్ టూ హండ్రెడ్ కేజీ టెన్ మీటర్ హైట్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఫైండ్ ద పవర్ డెవలప్ పవర్ అంటే ఆఫ్ డూయింగ్ వర్క్ మళ్ళీ వర్క్ అంటే ఎంజీహెచ్ చేయొచ్చు హెచ్ చేస్తే మీకు నైన్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది సబ్స్క్రైప్ చేస్తే టైం అంతా ఫిఫ్టీ సెకండ్ ఇచ్చాడు వర్క్ ఏమో నైన్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చింది టైం ఫిఫ్టీ సెకండ్ సబ్స్క్రైబ్ చేస్తే త్రీ నైన్టీ టూ వస్తున్నావా పవర్క్ యూనిట్ వాట్ వాట్స్ కదా ఇది ఈ మోడల్ చేసాం ఫార్టీ ఫైవ్ వన్ బై రూట్ టు తీసుకోవచ్చు ఇక్కడ కూడా ఇది ఎనర్జీ ఎనర్జీకి రిలవెంట్ గా ఒకసారి చూస్తే ఎనర్జీ ఆఫ్ ఎడ్ ఆఫ్ మాస్ థౌజండ్ కేజీ మూవింగ్ విత్ స్పీడ్ థర్టీ సిక్స్ కిలోమీటర్ పర్ అవర్ అనిచ్చాడు మరి స్పీడ్ థర్టీ సిక్స్ కిలోమీటర్ పర్ అవర్ మీటర్ పర్ సెకండ్ మార్చాలంటే ఫైవ్ బై ఎయిటీన్ మీటర్ మల్టీప్లై చేస్తే టెన్ మీటర్ పర్ సెకండ్ ఎనర్జీ అంటే హాఫ్ ఎన్ స్క్వేర్ మాస్ వెయ్యి కేజీ లాస్ట్ టెన్ స్క్వేర్ ఉంది కూడా స్క్వేర్ ఫిఫ్టీ థౌజండ్ డౌల్ వస్తుంది ఓకేనా ఏంటది కైంటిక్ ఎనర్జీ ఇక్కడ చూడండి ఒకసారి కేజీ మాస్ బ్లాక్ స్లైడ్స్ డౌన్ ప్లేన్ ఎట్ ఏ హైట్ ఎయిట్ మీటర్ ఫైవ్ స్పీడ్ ఎంత పోవటం బాడమ్ వచ్చేసరికి ఎంత వెలాస్టి ఉండద్దు అన్నాడు వెలాస్టిక్ ఎక్స్ప్రెషన్ చూసాం కదా పొటెన్షియల్ ఎనర్జీ అప్పుడు ఎయిట్ మీటర్ హైట్ అని ఇచ్చాడు సింప్లిఫై చేస్తే మీకు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ టూ వస్తుంది కాబట్టి వర్క్ ఎనర్జీ తీరం మనకి ప్రాబ్లం ఇవ్వచ్చు రిలేషన్ వైడ్ ఇవ్వచ్చు ఒకసారి చూద్దాం ఫైండ్ ద రిలేషన్ బిట్వీన్ వర్క్ డన్ అండ్ చేంజ్ ఇన్ ఎనర్జీ అకార్డింగ్ టు వర్క్ ఎనర్జీ తీరం వర్క్ డన్ ఇస్ చేంజ్ ఇన్ ఎనర్జీ ఫైనల్ కైనటిక్ ఎనర్జీ మైనస్ ఇనిషియల్ కైనటిక్ ఎనర్జీ వాల్యూస్ ఇస్తాడు వాల్యూస్ ఇచ్చినప్పుడు వాల్యూస్ అప్ చేసి వాడు కనుక్కోమన్నది ఒకటి పెండింగ్ ఉంచుతాడు దాన్ని ఫైండ్ అవుట్ చేయమంటాడు చేయాలి అదే విధంగా ఫైండ్ ద పవర్ డెవలప్డ్ ఇఫ్ యూ ఫోర్స్ ఫార్టీ న్యూటన్ ఫోర్స్ ఇచ్చడం ఆఫ్ యూ బాడీ విత్ కాన్స్టెంట్ వెలాసిటీ ఫైవ్ మీటర్ పర్ సెకండ్ పవర్ అంటే ఏ ఫోర్స్ వెలాసిటీ పార్లా ఉంది కదా ఫోర్స్ ఫార్టీ న్యూటన్ వెలాసిటీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఆర్ పవర్ కాబట్టి వాడము యూనిట్స్ ఇట్లా మనకి ఇవన్నీ ఇంపార్టెంట్ న్యూమరికల్స్ ఒకసారి మీరు ఈ లాస్ట్ లో చెక్ చేసుకోండి ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతుంది ఇది మనం చేసింది ఇది కూడా కైంట్గా ఎనర్జీ చేసింది పవర్ మీద కూడా చేసాము ఇది చేయలేదు ఇది చూద్దాము ఒకసారి క్యాక్యులేట్ ద వర్క్ డెన్ ఇన్ మూవింగ్ ఈ చార్జ్ పైకులు త్రూ ఏ పొటెన్షియల్ డిఫరెన్స్ ట్వెల్వ్ వల్ట్ ఓకేనా వారు అంటే ఓల్డేజ్ ఇంటి ఛార్జ్ అంటాం లేదా ఛార్జ్ ఇంటి ఓల్టేజ్ అనవచ్చు ఛార్జ్ ఫైవ్ కుదుమ్ అన్నాడు ఓల్టేజ్ ట్వల్ట్ అన్నాడు ఫైవ్ సిక్స్టీ ఓకేనా స్ప్రింగ్ సంబంధించి ఇందా చేసాము అయినా ఇంపార్టెంట్ ఒకసారి ఇది కూడా చూద్దాం స్ప్రింగ్ ఆఫ్ స్ప్రింగ్ కాన్స్టెంట్ కే టూ హండ్రెడ్ న్యూన్ పర్ మీటర్ ఇది హండ్రెడ్ ఇచ్చాం ఎక్స్ పాయింట్ వన్ ఇచ్చాడు స్క్వేర్ స్క్వేర్ పెట్టాం సింప్లిఫై చేస్తే మీకు వన్ జవల్ వస్తుంది ఓకేనా ఇవన్నీ ఇంపార్టెంట్ న్యూమరికల్స్ జాగ్రత్తగా చూడండి ఒక ఎలాంటి ఇవన్నీ చూసాం ట్వంటీ ఫైవ్ న్యూమెరికల్స్ మనం ఏంటి ఏంటంటే ఇంపార్టెంట్ ఎగ్జామ్ ముందు వర్క్ డన్ కైంటిక్ ఎనర్జీ పవరు ఎనర్జీ కన్జర్వేషన్ ఫ్రెక్షను స్ప్రింగ్ ఎనర్జీ అట్లాగే వర్క్ ఎనర్జీ తీరం ఇవన్నీ చూసాము ఓకేనా డెఫినెట్గా సేమ్ మోడల్స్ వస్తాయి సేమ్ డ్రాప్ అయినా సేమ్ మోడల్స్ గ్యారెంటీ వస్తాయి ఇటువంటి మనకి తక్కువ టైంలో మీకు ఏమో సో నేను ఇంకా రిమైనింగ్ చాప్టర్స్ కూడా అప్లోడ్ చేయబోతున్నాను మీరు నా పూర్ణ అకాడమీ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఐకాన్ కూడా ప్రెస్ చేయండి దీనివల్ల ఏంటంటే నేను అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది కాబట్టి తక్కువ టైంలో మీరు వెయిట్ చేసుకోవచ్చు ఓకేనా మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు బెటర్ ర్యాంక్ వస్తుంది ఆల్ ద బెస్ట్